భారాస ప్రభుత్వ హయాంలో జరిగిన విద్యుత్ ప్లాంట్ల నిర్మాణం, కరెంటు కొనుగోలులో అనేక ఉల్లంఘనలు జరిగాయని తెజస అధ్యక్షుడు కోదండరాం, విద్యుత్ అధికారి రఘు తెలిపారు. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ ఎదుట హాజరై కీలక వివరాలు అందించారు. సాంకేతిక, బిడ్డింగ్ అంశాల్లో కేసీఆర్ సర్కార్ నిర్ణయాల వల్ల ప్రజాధనం పెద్ద ఎత్తున దుర్వినియోగమైందని వివరించారు. ప్రభుత్వ ఖజానాకు అపార నష్టం కలిగించిన అప్పటి విధాన నిర్ణేతలపై క్రిమినల్ కేసులకు కూడా వెనకాడొద్దని ప్రభుత్వానికి కోదండరాం విజ్ఞప్తి చేశారు.
భద్రాద్రి, యాదాద్రి విద్యుత్ సంస్థల నిర్మాణం, ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలుపై కాంగ్రెస్ సర్కార్ నియమించిన జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ పలు వర్గాల నుంచి అభిప్రాయాలు, వివరాలను సేకరిస్తోంది. ఇందులో భాగంగా సీనియర్ విద్యుత్ ఉద్యోగి రఘు, తెజస అధ్యక్షుడు కోదండరాం విచారణ కమిషన్ చైర్మన్ జస్టిస్ నరసింహారెడ్డిని కలిశారు. కేసీఆర్ సర్కార్ హయాంలో జరిగిన థర్మల్ విద్యుత్ ప్లాంట్ల నిర్మాణం, ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు కొనుగోలుపై తమ దగ్గర ఉన్న వివరాలను సమర్పించారు. కాంపిటీటివ్ బిడ్డింగ్కు వెళ్లకుండా కేవలం ఎంఓయూ ప్రాతిపదికన ఛత్తీస్గఢ్తో చేసుకున్న ఒప్పందం వల్ల తీవ్ర నష్టం జరిగిందని రఘు తెలిపారు. అదనంగా మరో 1000 మెగావాట్లు కావాలని కూడా ఛత్తీస్గఢ్తో ఒప్పందం చేసుకున్నారని, కానీ ఏ పవర్ ప్లాంట్ నుంచి సరఫరా చేస్తారో స్పష్టత లేక ఆ తర్వాత రద్దు చేసుకున్నారని వివరించారు. ఇలా రద్దు చేసుకోవడం వల్ల 261 కోట్ల నష్టపరిహారం చెల్లించాలనే విషయంలో ఇంకా కేసు నడుస్తోందని రఘు తెలిపారు.
ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు చేయడానికి ఎంఓయూ రూటు ఎందుకు చేశారు? ఎంఓయూ రూట్ కన్నా కాంపిటేటివ్ బిడ్డింగ్ రూట్లో పోతే రేట్లు తక్కువ ఏవనేసి మేము ఆధారాలతో సహా చూపెట్టాము. రకరకాల కారణాల వల్ల ఈ 1000 మెగావాట్లు ఛత్తీస్గఢ్ రాష్ట్రము మనకు సరఫరా చేయలేకపోయింది. ఇక 2022 అయితే కంప్లీట్గా వాళ్ళు పవర్ సప్లై ఆపేశారు. ఇట్లా మనకు ఎప్పుడైతే విద్యుత్ సరఫరా తగ్గించుకుంటూ వచ్చారో మన రాష్ట్రము బహిరంగ మార్కెట్లో అధిక ధరకు విద్యుత్తును కొనుగోలు చేయాల్సిన పరిస్థితులు వచ్చాయి. అట్లనే మనము కారిడార్ యూజ్ చేయకున్నా సరే అన్యూజ్డ్ కారిడార్కు పెద్ద ఎత్తున మనం ఛార్జీలు చెల్లించాల్సి వచ్చింది. ఇట్లా బహిరంగ మార్కెట్లో మనము తప్పనిసరి పరిస్థితుల్లో కొనుగోలు చేయడం వల్ల మనకు దాదాపు 2000 కోట్లకు పైగా భారం పడింది. అట్లనే కారిడార్ను పూర్తి స్థాయిలో వాడకున్నా సరే మనము కారిడార్ ఛార్జెస్ పవర్ గ్రిడ్కి చెల్లించాము. దానివల్ల మనకు 600 కోట్ల పైగా ఛార్జీలు మనం చెల్లించాల్సి వచ్చింది. ఛత్తీస్గఢ్తో చేసుకున్న ఒప్పందము రెగ్యులేటరీ కమిషన్ ఆమోదం పొందింది, దానికి పీపీఏకు ఆమోదం ఉంది అనేది కరెక్ట్ కాదు. దానికి ఇంతవరకు ఈ రోజు వరకు కూడా పీపీఏకు ఆమోదం లేదు.
భద్రాద్రి పవర్ ప్లాంట్లో సూపర్ క్రిటికల్ కు బదులు సబ్ క్రిటికల్ సాంకేతిక వాడకం వల్ల భవిష్యత్తులో తీవ్ర సమస్యలు రానున్నాయని రఘు వివరించారు. తొందరగా ప్లాంటు నిర్మాణం పూర్తి చేయాలనే నెపంతో బీహెచ్ఈఎల్ దగ్గర కాలం చెల్లిన సాంకేతికతను కొనుగోలు చేశారని చెప్పారు.
మనకున్న సమాచారం ప్రకారము భద్రాద్రి పవర్ ప్లాంట్ యొక్క లైఫ్ 2 ఏళ్లే, ఇప్పటి వరకు మొదలైంది 2 ఏళ్లు. కానీ ఆ పవర్ ప్లాంట్ 15 ఏళ్ల పవర్ ప్లాంట్కి ఎన్ని సమస్యలు వస్తున్నాయో అన్ని సమస్యలు వస్తున్నాయి. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ మెషినరీ సరైన మెషినరీ కాదనేసి మా అభిప్రాయం. ఈ అభిప్రాయాన్ని జడ్జి గారితో మేము షేర్ చేసుకున్నాము. ఇదే కాకుండా భద్రాద్రి పవర్ ప్లాంట్ని తీసుకొచ్చి గోదావరి నది ఒడ్డున పెట్టారు. సాధారణమైన వరదలకే అక్కడ భద్రాద్రి పవర్ ప్లాంట్లో నీళ్లు వస్తున్నాయి. పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయితే ఆ బ్యాక్ వాటర్స్కి కానీ లేకపోతే ఫ్లడ్ కండిషన్స్ కానీ మొత్తం భద్రాద్రి మునిగిపోయే ప్రమాదం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా తన రిపోర్ట్లో స్పష్టంగా మెన్షన్ చేసింది. ఈ అంశాన్ని కూడా చెప్పాము. అంటే site selection, Bhadradri power plant site selection అనేది మంచిది కాదు. అక్కడ నుంచి పవర్ ప్లాంట్కే సమస్య కాకుండా అక్కడ వేసిన లైన్ కూడా మొత్తము నది పక్క నుంచి తీసుకెళ్లారు. ఇప్పుడు సీతారామ సాగర్ కట్టడం వల్ల ఆ మొత్తము ఆ ట్రాన్స్మిషన్ లైన్ అంతా మునిగే ప్రమాదం ఉండి ఆ లైన్ను షిఫ్ట్ చేయాలనేసి చెప్తున్నారు. అనేక సాంకేతిక పరమైన అంశాలు దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు తీసుకోవాలి. కానీ ఈ సాంకేతిక పరమైన అంశాలను దృష్టిలో పెట్టుకోకుండా ర్యాండమ్గా ఈ నిర్ణయం సైట్ సెలెక్షన్ జరిగిందనేసి మేము అనుకుంటున్నాము. 10,500 కోట్ల రూపాయలు భద్రాద్రిలో పెట్టారు. అలాంటి ప్లాంట్కి ఇంత రిస్కీ లొకేషన్లో పెట్టడం కరెక్ట్ కాదనేసి కూడా మా అభిప్రాయాన్ని చెప్పాము.
బొగ్గు, నీరు అందుబాటులో ఉన్న ప్రాంతాల్లో థర్మల్ విద్యుత్ ప్లాంట్లు నెలకొల్పాలని తెలంగాణ ఉద్యమ సమయంలో పోరాడామని, అందుకు విరుద్ధంగా స్వరాష్ట్రంలో యాదాద్రి పవర్ ప్లాంట్ నిర్మాణాన్ని కేసీఆర్ సర్కార్ చేపట్టిందని రఘు చెప్పారు. ఈ నిర్ణయం వల్ల బొగ్గు రవాణా ఖర్చు తడిసి మోపెడవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు.
యాదాద్రి పవర్ ప్లాంట్ దాదాపు 280 కిలోమీటర్ల దూరంలో ఎక్కడైతే బొగ్గు ఉత్పత్తి అవుతుందో దానికి దూరంగా, అంటే నాన్ పిట్ హెడ్ ప్లాంట్ అంటారు. ఎక్కడ బొగ్గు ఉంటుందో, ఎక్కడ నీళ్లు ఉంటాయో అక్కడ పెట్టే పవర్ ప్లాంట్లను పిట్ హెడ్ ప్లాంట్లు అంటారు. దానివల్ల అనేక అడ్వాంటేజెస్లు ఉన్నాయి. ఎక్కడ పవర్ ప్లాంట్లు పెట్టాలనేది Ministry of Environment and Forest guide లైన్స్లో, CA guide లైన్స్లో స్పష్టంగా చెప్పారు. ఇవన్నిటినీ కాదనుకొని ఎక్కడనో దామరచర్ల దగ్గర 280 కిలోమీటర్ల దూరంలో పెట్టారు. దీనివల్ల అనేక మనకు సమస్యలు వస్తున్నాయి. కేవలం ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్లే మన వైట్ పేపర్ ప్రకారము 803 క్రోర్ అనేసి వాళ్ళు ఎస్టిమేట్ చేశారు. కానీ మేము యాక్చువల్గా calorific value, heat rate, gross calorific value, transmission losses అంటే ట్రాన్స్పోర్ట్ లాసెస్ ఇవన్నీ కన్సిడర్ చేస్తే కేవలం ట్రాన్స్పోర్ట్లోనే ఏటా 1600 కోట్ల రూపాయల నష్టం కేవలం ట్రాన్స్పోర్ట్లోనే వచ్చే ప్రమాదం ఉంది. ఇది కూడా ఈ అంశాన్ని కూడా తీసుకెళ్ళాము. దీర్ఘకాలంలో ఇవి గుదిబండల్లాగా మారిపోయే ప్రమాదం ఉంది.
చీకట్లు తొలగించి వెలుగు నింపాలనే లక్ష్యం మాటున భారాస సర్కార్ ప్రజాధనాన్ని తీవ్రంగా దుర్వినియోగం చేసిందని తెజస అధ్యక్షుడు కోదండరాం ఆరోపించారు. ఇప్పుడు కూడా కేసీఆర్ కమిషన్ పైనే ఎదురుదాడికి దిగడం దారుణమని దుయ్యబట్టారు.
ఇవాళ డిస్కంలన్నింటినీ కూడా ట్రాన్స్కోలు, జెంకో అన్ని కూడా ఇవాళ అప్పుల పాలై ఉన్నాయి. సుమారు 81,000 కోట్ల రూపాయలు అప్పుల పాలు చేసేటువంటి అధికారము, అర్హత ఏ ప్రభుత్వానికి లేదు. ఇంకా ఉల్టా తానే కమిషన్ని నిందలు వేసి తప్పించుకునే ప్రయత్నమే చేస్తున్నాడు తప్ప వాస్తవాలు బయటకు వచ్చి రకరకాలుగా ఇన్ని రోజులుగా వస్తున్నటువంటి ఆరోపణలకు సమాధానం చెప్పే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయకపోవటం శోచనీయం. చాలా కీలకమైందంటే కేసీఆర్ పాలనలో ఆర్థిక నిర్ణయాల విషయంలో చాలా తొందరపాటు అని అంటే చాలా చిన్న పదం అవుతుంది, చాలా అజాగ్రత్త అన్నా కూడా చాలా చిన్న పదమే అవుతుంది. పూర్తిగా కొద్ది మందికి లాభం చేసేటువంటి రీతిలో ప్రభుత్వం వ్యవహరించిందనేది 100కి 100 పాళ్ళు వాస్తవం. కాంట్రాక్టర్లకు లాభం జరిగింది, కానీ ప్రజలకు మాత్రం తీవ్రంగా నష్టం వాటిల్లింది. అందుకనే అవసరమైతే ఇట్లాంటి తప్పిదాలకు క్రిమినల్ చర్యలకైనా వెనుకాడవలసినటువంటి అవసరం లేదని చెప్పి మేము ప్రభుత్వానికి సూచిస్తున్నాం.